కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్నారు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు మరియు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. ఈ సందర్భంగా ఎంపీ మీడియాతో మాట్లాడుతూ కుప్పం ప్రజలకు కృతజ్ఞతలు తెలపడానికి వచ్చానని తెలిపారు. అదేవిధంగా చిత్తూరులోని తన కార్యాలయంలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. తన దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరించడానికి అన్ని విధాల చర్యలు తీసుకుంటాం జరుగుతుందని, కొత్త వ్యక్తి అయిన నాకు సీటు ఇచ్చి గెలుపులో అన్ని విధాలా నాకు సీఎం చంద్రబాబు సపోర్ట్ చేయడం జరిగిందన్నారు. సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు. జిల్లాలోని రైల్వే సమస్యలను పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కుప్పం నియోజకవర్గంలోని ఈ చిగురుగుంట గోల్డ్ మైన్స్ గురించి సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తామన్నారు.
ఈరోజు ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం కుప్పం వచ్చాం. కుప్పంలో వచ్చిన ప్రథమ ఉద్దేశం ఏంటంటే, ఇంత చక్కగా మంచి మెజారిటీతో గెలిపించిన ఈ ప్రజలందరికీ కృతజ్ఞత చెప్పడానికి వచ్చాను. తర్వాత మేము ఎలక్షన్ క్యాంపెయిన్లో చేసిన ప్రామిస్లన్నిటి కూడా అవి ఊరికే ప్రామిస్ చేయలేదు, వాటిని అన్నింటిని కూడా ఆచరణలో తీసుకొస్తాం. దానికి గాను మేము చేస్తున్న ప్రయత్నాలు ఏంటని చెప్పి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసాం. సో ఇక్కడ రెస్పాన్స్ చాలా బాగుంది. గెలిపించిన ఉత్సాహం, గెలిచిన ఉత్సాహం ఇద్దరికీ చాలా బాగుంది. అందరూ కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు. సో నేను కూడా వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్పిన తృప్తితో వెళుతున్నాం. ఇక నుంచి నెక్స్ట్ టైం నుంచి వచ్చినప్పుడు మండల మండలం తిరుగుతాము, వాళ్ళ సమస్యలు కనుక్కుంటాం. తర్వాత లా సెంట్రల్ స్కీమ్స్కి సంబంధించి, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఏదున్నా నేను అడ్రస్ చేస్తాను. తర్వాత నా దగ్గరకు వచ్చిన అర్జీలు ఏమైనా స్టేట్కి సంబంధించి ఉంటే ఇక్కడ ఎమ్మెల్సీ గారికి పంపిస్తాను. సో మేము అట్లాగే చిత్తూరులో నా ఆఫీస్లో హెల్ప్ డెస్క్ ఒకటి ఓపెన్ చేస్తున్నాం. దాన్నే సర్వీస్ సెంటర్ అనొచ్చు. ఒక ఇద్దరు మనుషులను కూడా పెడుతున్నాం. మెయిల్ ఐడి ఒకటి క్రియేట్ చేసి అందరికి మెయిల్ అడ్రస్ ఇస్తాం. ఎవరన్నా సమస్యలు సెంట్రల్ స్కీమ్కి సంబంధించిన కానీ, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్కి సంబంధించిన కానీ, లేకపోతే ఇంకేదన్నా మేము నా తరఫున సాల్వ్ చేయాల్సిన ఉంటే అక్కడికి మెయిల్ పెట్టొచ్చు, లేదా పర్సనల్గా కూడా వచ్చి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. వాటన్నిటినీ అడ్రస్ చేస్తాం. నా త నేను చేయగలిగిన నేను నెక్స్ట్ స్టేట్ లెవెల్లో మినిస్టర్స్ చేయగలిగిన మినిస్టర్, లేదా సెంట్రల్ స్కీమ్స్ సంబంధించిన అయితే సెంట్రల్ మినిస్టర్స్తో దాన్ని పర్సూ చేస్తాం. సో అందుకని వీళ్ళందరూ కూడా మరి ఒకసారి కృతజ్ఞత చెప్పడానికి వచ్చాం. సో చాలా సంతోషంగా అందరూ పార్టిసిపేట్ చేశారు. Thank you very much. మీరు ఏమైనా అడిగేది ఉంటే చెప్తాను. చంద్రబాబు నాయుడు గారిని చాలా కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఉంది.
అది ఎలక్షన్ ముందు మమ్మల్ని ఎంత సపోర్ట్ చేశారో మీ అందరికీ తెలుసు. ఒక కొత్త వ్యక్తికి ఇక్కడ సీట్ ఇవ్వటమే కాకుండా బాగా సపోర్ట్ చేసి గెలుపుకి కారణమయ్యారు. అలాగే ఇప్పుడు సీఎంగా సీఎం అయిన తర్వాత సీఎం గారు ఏ విధమైన లీడర్షిప్లో ఉంటుందో దానిలో ఎంపీస్ కూడా అవకాశం కల్పించి మాట్లాడటానికి అవకాశం కల్పిస్తున్నారు. సో ఇదంతా చూస్తుంటే సీఎం గారు ఎంత బ్రాడ్గా ఆలోచిస్తున్నారు. ఈ రాష్ట్ర సమస్యలు, మన చిత్తూరు సమస్యలు, మరి ముఖ్యంగా చిత్తూరుకు సంబంధించి నేను ఏదేసినా, నేను ఏది అడిగినా యూనివర్సిటీ కానీ, తర్వాత ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ, స్కూల్స్, తర్వాత మన డ్రైనేజ్ సమస్యలు ఏదైనా కూడా చేసేద్దామని అంటున్నారు. నేను కూడా నా ఎంపీ లాడ్స్కి సంబంధించిన అన్ని ఈ చిన్న చిన్న సమస్యలన్నీ దానిలో నుంచి తీరుస్తాం. ఇంకేదైనా ఈ దాటి వెళ్ళిపోతే సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం, తర్వాత కన్సర్న్ మినిస్టర్ దృష్టికి తీసుకెళ్తాం. అక్కడ కూడా వీలు కానీ ఏమైనా ఫండింగ్ సమస్యలు వస్తే సెంట్రల్ స్కీమ్ అయితే సెంట్రల్ మినిస్టర్తో కూడా దాన్ని అక్కడ ఉన్న అడిషనల్ సెక్రటరీస్, సెక్రటరీస్తో లైజన్ చేసి వాటిని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ సందర్భంగా మరొకసారి సీఎం గారికి కృతజ్ఞత చెప్తున్నాను. సో ఆయన ఇచ్చిన ఈ అవకాశాన్ని మేము ఖచ్చితంగా వినియోగించుకొని ఆయన నమ్మకాన్ని మేము నిలబడతామని మేమందరం కూడా హామీ ఇస్తాం.
దాన్ని కొంచెం ఇదవుతుందని సార్. మళ్ళీ రైల్వే సమస్యలు కొన్ని ఎక్కువ ఉన్నాయి సార్.
ఈ సందర్భంగా రైల్వే రైల్వేకి సంబంధించి మన చిత్తూరు కాన్స్టిట్యున్సీ డిస్ట్రిక్ట్స్ ఫేస్ చేసిన కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒకటి, ఇక్కడ వస్తున్న డబులింగ్ లైన్ ఒకటి చిత్తూరులో కాట్పాడి నుంచి చిత్తూరుకు రావాల్సిన ఒకటి ఉంది, దాన్ని టేకప్ చేస్తున్నాం. అలాగే మీ ఇప్పుడు మీరు చెప్పిన మారికుప్పం ఇది కూడా చేస్తాం.
మారి
తర్వాత కొన్ని ట్రైన్స్ ఇక్కడ ఆపటం లేదు.
సార్ ఆల్రెడీ ఇది సీఎం గారు అప్పుడు లెటర్ ఇచ్చారు సార్, కొన్ని ట్రైన్స్ స్టాప్ చేసేసి ఏదో పెండింగ్ ఉందన్నారు.
అయితే దీనిలో ప్రాబ్లం ఎప్పుడు వస్తుందంటే రైల్వేది ఏది వచ్చినా సరే షేరింగ్ బేసిస్ ఉంటుంది. రైల్వే డిపార్ట్మెంట్ కొంత ఇస్తే స్టేట్ గవర్నమెంట్ కొంత ఇవ్వాల్సి వస్తుంది. ఈ స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ అంటారు, అది చేయాల్సిన పరిస్థితి వస్తే ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారు మనకిచ్చిన పరిస్థితి చూస్తుంటే ఆర్థిక పరిస్థితి చాలా అన్యాయం, అక్రమంగా ఉంది. ఈ టైంలో మనం ఈ ఫండ్ తీసుకెళ్ళి మన మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వటం అనేది కొంచెం కష్టమైన పనిగా కనపడుతుంది. అయినా కూడా మొన్న ఢిల్లీలో సీఎం గారు మాట్లాడిన విధానం చూస్తే ఈ మ్యాచింగ్ గ్రాంటు ఇప్పుడు మమ్మల్ని ఏమని అడగొద్దు, అది కూడా మీరే చూసుకోండి, ఎందుకంటే మాకు ఈ రాష్ట్రం మా చేతికి వచ్చినప్పుడు చాలా ఘోరమైన పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు అయితే అసలు బాగాలేదు. కాబట్టి ఆ మ్యాచింగ్ గ్రాంట్ కాకుండా మాకు స్కీమ్స్ ఇవ్వండి అని సీఎం గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము కూడా అట్లా ఇస్తేనే మాకు బాగుంటుంది. కొన్ని రోజుల తర్వాత, ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత మేమందరం ఆర్థికంగా బాగుంటుంది స్టేటు, అప్పుడు మేము మ్యాచింగ్ గ్రాంట్ గురించి మాట్లాడదామని చెప్పడం జరిగింది. బహుశా అట్లాంటిది వస్తే ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయడానికి మనం చూద్దాం.
ఇంకోటి చిగుర్లగుంట ప్రాజెక్టు.
ఇప్పించాల్సిన అవసరం ఉంది సార్.
అది
Gold ప్రారంభం చేయాలి.
Gold mines.
Gold mines.
Gold mines అది ఎన్ఎండిసి వాళ్ళు టేకప్ చేయాలది. సో అది సీఎం గారి దృష్టిలో ఉండుంటుంది, సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం.
Mines.
Communication minister మన ఆంధ్ర ఎంపీ మన ఎంఓఎస్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఇచ్చారు. ఇందాక ఎవరో బిఎస్ఎన్ఎల్ గురించి చెప్పారు. మన మినిస్టర్ ఉన్నాడు కాబట్టి మనం ప్రపోజల్ తీసుకెళ్తే మనం ఎవరిని రిక్వెస్ట్ చేస్తే మన మినిస్టర్ దానికి ఇచ్చేస్తాం. ఈ ప్రపోజల్ ఇమీడియట్గా పంపించారు. అట్లాగే సివిల్ ఏవియేషన్ పౌర విమాన సంస్థ మినిస్టర్ కూడా మన ఎంపీ రామ్మోహన్ గారు ఉన్నారు. ఇందాక కూడా మనం ఎవరో సందర్భం వచ్చి మనకి ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడారు, కార్గో ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడారు. ఇది రైట్ టైం మనం తెచ్చుకోవడానికి. మన క్యాబినెట్ మినిస్టర్ మన ఎంపీ, ఇప్పుడు మనం కానీ ఆ ప్రపోజల్ పంపిస్తే ఇమీడియట్గా అయిపోయే పరిస్థితి. సో అట్లాంటివి మనకి సివిల్ ఏవియేషన్కి సంబంధించి ఏదైనా సరే ఇక్కడ నుంచి వస్తే మనం తెచ్చుకోవచ్చు. అలాగే సివిల్ ఏవియేషన్ పరిశ్రమలు కూడా ఉన్నాయి హైదరాబాద్లో, మీకు తెలుసు. చిన్న చిన్న మా ఎయిర్ క్రాఫ్ట్స్ తయారు చేస్తున్నాం, హెలికాప్టర్ తయారు చేస్తున్నాం, టాటా కంపెనీ. అట్లాంటి దానిలో ఏదన్నా కంపోనెంట్స్ సప్లై చేయడానికి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ ద్వారా తెచ్చుకోవాల్సిన ఐడియా కానీ ఎవరికైనా వస్తే ప్రపోజల్ తీసుకురండి. ఏవియేషన్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు మన దగ్గర, ఏరో ఇంజనీరింగ్ వాళ్ళు ఎవరన్నా కానీ ప్రపోజల్ తీసుకొస్తే నేను మినిస్టర్ గారికి చెప్పి దాని త్రూ చేస్తే మీరు ఇక్కడ హైదరాబాద్కి సప్లై చేయొచ్చు.
సార్ ఇప్పుడు ఇది చేతిలో ఉంది సార్ పార్లమెంట్.
ఇట్లా ఒకదానికి ఒకదానికి లింక్ ఉంటుంది. అది అది కూడా ప్రయత్నం చేస్తాం. అయితే నా ఫైనల్ నా ఫైనల్ ప్రయత్నం ఏంటంటే వీళ్ళు చిన్న చిన్న వర్క్స్ కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్ళకూడదు.
సార్ అప్పుడు సీఎం ఉన్నప్పుడు ఎంపీగా చేశారు సార్.
అది వెళ్ళకుండా ఉండే పరిస్థితి మనం ఇక్కడ తీసుకొద్దాం. ప్రస్తుతానికైతే ఆ పాస్లో ప్రయత్నం చేస్తాను. అది కూడా రైటింగ్లో ఇవ్వండి, నేను అది తీసుకొని జిఎంతో కూర్చొని అది చేపిద్దాం చేపిద్దాం. అయితే వన్ టూ ఇయర్స్లో అది బంద్ అయిపోవాలి, ఇక్కడే పని చేసుకునే పరిస్థితి తీసుకురావాలి, అప్పుడు బాగుంటుంది.